హాయ్ హలో నమస్తే, welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? అప్పుడే చే స్టార్ట్ చేసింది నా బిడ్డ ఇక్కడ ఎత్తుకో ఎత్తుకో అని. ఎత్తుకోవాలా? ఎందుకు ఎందుకు ఎత్తుకోవాలా బుడ్డదోనా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సో పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సో పన్నీర్ కర్రీకి ఇది మెయిన్ స్టఫ్ కదా. సో దీన్ని అయితే ఏం ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నాను పన్నీర్ చెప్పు, పన్నీర్ పన్నీర్ కర్రీ. కూర్చో అమ్మా. సో ఇదైతే కొంచెం మగ్గింది బాగానే. సో చూసారా, టమోటా అంతా బాగా మెత్తబడింది. అమ్మా వస్తా వస్తున్నా. సో ఇలా మెత్తబడిన తర్వాత ఇంత కాజు వస్తున్నా మమ్మీ వస్తున్నా మమ్మీ వస్తున్నా మమ్మీ. ఇంత వేసి ఒకసారి కలిపి మూత పెట్టేయడమే. వస్తున్నా ఉండు. సో అది ఇంకొంచెం మగ్గాలి. ఏం నీ బాధ? ఎత్తుకోవాలా? ఎందుకు ఎత్తుకోవాలా? ఆడ పడతావా? మరి పడిపో పడిపో. రాదా పడేకి, రాదా పడేకి. ఏంది గోడమ్మి తింటావా? తిను. సో ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత చూపిస్తాను నేను నా ప్రాసెస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. నేనైతే ఒకరి ప్రాసెస్ కాదు, కానీ నాకు నచ్చినట్లు నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను. ప్రతిసారి ఎలా అనిపిస్తే అలా చేసుకుంటూ వెళ్తాను అనమాట. సో ఈసారి ఎలా చేస్తున్నానో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది మగ్గించుకుంటున్నాను కదా, దీని తర్వాత నా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. నువ్వే తిను. బాగుంటుందా అది? బాగాలేదా? ఏది బాగాలేదో? నాకొద్దు, నువ్వే తిను. వద్దు, నువ్వే తిను. నేను ఎత్తుకో.
అందరూ ఏమో నాకు తెలియదు కానీ నా కూతురు అయితే తల్లి మామూలుగా తల్లి కూతుర్ని ఎంతైతే తినిపిస్తుందో తల్లి కూతురికి, అంటే బాగా తినాలి నా కూతురు అన్నట్టు నా కూతురు నాకు తినిపిస్తుంటుంది. తను ఏం తీసుకున్నా ఏం తిన్నా కానీ ప్రతిదీ నాకు ఇస్తుంది కదా మమ్మీ. ఎవరికి ఇస్తుందో లేదో కానీ నాకు మాత్రం కంపల్సరీ తీసుకొచ్చి పెడుతుంది కదా. బంగారు బంగారు తల్లి. సో ఇవైతే మగ్గిపోయాయి. ఇలాగే కొంచెం స్టవ్ ఆఫ్ చేసి వదిలేస్తున్నాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా, ఎందుకంటే కొంచెం చల్లారాలి కదా. అందులోకి నేను పిండి తడుపుకుంటాను. సో ఇక్కడ పిండి తడుపుకోవడానికైతే నేను ఒక కప్ టూ కప్స్ దాకా గోధుమ పిండి, ఒక హాఫ్ కప్ దాకా బేసన్ వేసుకున్నానండి. బేసన్ వేసుకున్నా.
శనగపిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఈ విధంగా.
అలాగే ఇందులో కొంచెం కర్డ్, వాటర్ కూడా వేస్తున్నాను. సో నెక్స్ట్ ఈ ప్రాసెస్ ఎలా చేస్తాను అండ్ పుల్కా ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడైతే ఇది చల్లార్చడానికి పెట్టాను కదా, కాసేపు అయినాక మిక్సీకి పట్టుకుంటా. సో అగైన్ welcome back. ఇప్పుడైతే నేను మిక్సీకి పట్టుకుంటా అని చెప్పాను కదా, మిక్సీకి పట్టుకోవడం అయిపోయింది. అండ్ పన్నీర్ అయితే వేయించుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే యాక్చువల్గా గీ వేసుకున్నాను. సో ఫస్ట్ గీ అయితే వేసుకుంటున్నా. ఇది నేను ఇంట్లో చేసిన గీ. సో ఇక్కడైతే పన్నీర్ అన్ని తీసేసాను. సో అదే ప్యాన్లో గీ సారీ అదే ప్యాన్లో కొంచెం బటర్ అండ్ దాంట్లోకి కొంచెం ఆయిల్ ఇస్తాను. మమ్మీ ఎత్తుకుంటాను మమ్మీ. సో ఓన్లీ బటర్ వేస్తే బటర్ వేస్తే కాలిపోతుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మోమో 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 ఎక్కడికి అట్లా ఎక్కుతున్నావు? ఎక్కడికి అట్లా ఎక్కుతున్నావు? ఎక్కడ కాలు పెట్టి ఎక్కుతున్నావు తెలుసా నువ్వు? ఎత్తు ఎత్తుకుంటా ఎత్తుకుంటా. అమ్మా బాగుందా?
One
ఏం బాగుందే నీకు?
I
ఇంకా ఏమి చేయలే నేను ఈడ, అప్పుడే బాగుంది అంట. ఏం చేసినాను బాగుంది? అమ్మ ఏం చేసినా బాగుంటుందా నీకు?
అదనే.
సో ఇప్పుడు చూసారా, ఇందులోకి యాలకులు అండ్ రెండు లవంగా, ఒక స్టార్. అండ్ ఇందులోకి ఆనియన్స్ కూడా వేసి కొంచెం రెడ్డిష్ వచ్చే వరకు కలుపుకున్నానండి. సో చూస్తే ఇప్పుడు నూనె ఎక్కువ ఉంది అని అనిపిస్తుంది బటరు. సో బటర్ ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసం కొంచెం బటర్ ఎక్కువ వేసాను. చూసారా, ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా, ఇది ఇప్పుడు ఇందులో వేసేస్తాను. సో మిక్సీ పట్టాను కదా, ఇందులో కొంచెం వాటర్ వేసి ఇందులో వేసేస్తా.
ఏయ్, ఏంది పీకుతున్నావు ఇక్కడ? రా నువ్వా. రా. రా.
ఏ లేవు జ్యూస్లో. లేదు మమ్మీ, జ్యూస్ అయిపోయింది కదా. ఓ అమ్మా,
అబద్ధం చెప్తున్నావంట.
పడతాయి దెబ్బలు నీకు.
ఇందాక రెండు సార్లు తాగిందండి జ్యూస్, మళ్ళా జ్యూస్ కావాలని అడుగుతుంది. అందుకే మా మా ఆయన లేదని చెప్తే లేదు ఉంది అదిగో అని చూపిస్తుంది. ఇక్కడైతే చూసారా బాగా ఉడుకు పట్టింది. సో ఇందులోకి ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండ్ నేను ఇక్కడ కసూరి మేతి పెనం మీద ఇలా పెనం మీద వేయించుకున్నాను. వేయించుకొని పొడి చేసేసుకున్నాం. సో అది వేసేస్తున్నా. నేను పన్నీర్ లాస్ట్లో వేస్తానండి, స్టార్టింగే వేయను. ఎందుకంటే పన్నీర్ కొంచెం ఎక్కువ ఉడికిందంటే అది కొంచెం రబ్బర్ టైప్ అయిపోతుంది అనమాట. పన్నీర్ కొంచెం ఎక్కువ ఉడికితే సాగుతుంది. సో అది నాకు ఇష్టం లేదు, అందుకే స్టార్టింగ్ వేయను. ఇంకొంచెం సేపు పెట్టిన తర్వాత వేస్తా. సో ఇప్పుడు పన్నీర్ వేసేస్తున్నాను.
చూడ్డా చూడగానే చూ చూడ్డానికి టెంప్టింగ్గా ఉంది, బాగుంది కూర. టేస్ట్ కూడా నా కూతురికి పెట్టారనమాట. సో చాలా బాగా తినింది. చూపిస్తారండి ఎలా తింటుందో. ఇది. సో ఇప్పుడు నా కూతురికి పెడతాను.
వస్తే ఇన్నోలో ఉన్నట్టు పైకి గడ్డీసుకుని వెళ్ళిపోతుంది. ఈడే ఉంటుంది కదా అని వదిలేస్తాం మేము కూడా.
ఇదా మమ్మీ,
ఆటికి పోయింది, అంగడికి పోయి కోటి మీదకి. మా తొందరగా పని పని.
బాగుందా? కదా మా పాప ఎలా తినిందో. యాక్చువల్గా తను కొంచెం కారం ఉన్నా కొంచెం కారం ఉన్నా ఎలా ఉన్నా తినదనమాట. అలాంటిది ఇది కొంచెం టమోటా కాజు వేసాం కదా, కొంచెం స్వీట్ అనిపించింది, అందుకే తినింది.
నువ్వు పాప ఏమో
మిట్టు మమ్మీ, మిట్టు ఎట్లుంది మమ్మీ కూర? కూర ఎట్లుంది చెప్పు, ఎట్లుంది చెప్పు. అట్లుందా అంటే అట్లంటే సూపర్ సూపర్ ఉండో. మరి తింటా మమ్ము, తింటావు మమ్ము? అయిపోయింది చూసారుగా
ఏ పాలవే.
కర్రీ
అయ్యో పీకేసి పాప పాప సో ఏది మీటో పాప పాలు పీకేసింది ఇది.
పీకేన్లే.
దెబ్బ నీళ్ళు తాగు.
సో ఇక్కడైతే కూర రెడీ అయిపోయింది. సో దీన్ని అయితే పక్కన పెట్టి, సో నేను చాలాసేపు అయిపోయింది కదండి తడిపి పెట్టి, చూసారా ఎంత బాగా నానిపోయిందో. సో
మీ అమ్మ ఏం చేస్తుంది?
సో ఇప్పుడైతే రోటీస్ ప్రిపేర్ చేసుకుందామా రండి మరి. అయితే
నాకు చెక్ సర్వీస్ ఉంది లోన్ ఉంది దాంట్లో ఇండివిజువల్గా లేడీస్కి ఇండివిజువల్గా కార్ లోన్ అప్లై చేసుకుంటారా అప్లై బ్యాంక్లో? అంటే ఇండివిజువల్గా కోఆపరేటివ్ లేకుండా, కోఆపరేటివ్ లేకుండా ఉంటుందిలే ఎంతున్నా వాళ్ళకి కూడా. అంటే ఇప్పుడు మనకు వే ఏమో కానీ ఇప్పుడు వేరే బ్యాంక్లో ఉందనుకో ఆల్రెడీ హెచ్డిఎఫ్సిలో వేరే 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 ఊర్లో ఉందనుకోండి, అట్లా మీరు టేక్ ఓవర్ చేస్తారా ఏమంటే?
అంటే యాజ్ మీరు ఇదంతా ఒకటి అందరూ ఒకటే సార్, వేరే వేరే ఇదంతా లేదా? అంటే టేక్ ఓవర్.
సో మా అత్త అయితే రెండు చపాతీలకు మించి తినదండి. యాక్చువల్గా అన్నం అయితే రెండు చపాతీలకు మించి తినదు మా అత్త అయితే. సో చెప్పానుగా ఇందాక, మా అత్త అన్నం అయితే ఇంత ఇంతకు మించి ఇంతకు మించి అన్నం అయితే ఇంతకు మించి తినదనమాట. అదే చపాతీ కొంచెం ఇలాంటివి ఏదన్నా అంటే ఒక ఒక చపాతీ మ్యాక్స్ ఒక చపాతీ, అంతకుమించి కూడా తినదు. అందుకోసమే ఒక రెండు చపాతీలు పెడుతున్నా తనకి. ఒకవేళ కూర బాగా నచ్చింది అంటే మూడు చపాతీ, మోస్ట్లీ తినదు మూడు కూడా, రెండే ఎక్కువ తను. సో చూద్దాం ఇవాళ కూర నచ్చుతుందా లేకపోతే రెండుతో ఆపేస్తుందో తెలియదు. సో ఫస్ట్ ప్రజెంట్ అయితే రెండు వేసి పెడుతున్నా. ఓకే, ఇది అంటే మామూలుగా ఇలా ఫోల్డ్ చేసి చేస్తాం కదా, బట్ నేనేంటంటే పుల్కాలా కాల్చేద్దాము అనే అన్నట్టు కాల్చేసాను. బట్ మరీ గుర్తొచ్చింది. సో పుల్కా తను తింటదో లేదో అనేసి మరీ చపాతీలాగా ఆయిల్ వేసి కాల్చేస్తున్నా. అదే ఇందులో పుల్కాస్ కానీ అలాంటివి అయితే బాగుంటాయి. నేనైతే పుల్కాసే తిన్ పుల్కాసే తిన్ తినడానికి ప్రిఫర్ చేస్తాను. బట్ తను తినేదే కొంచెము, అందులో నాకు నచ్చినట్టు పెడితే ఎలాగా. సో తను కొంచెం ఆయిల్, పెద్దవాళ్ళు కదా, కొంచెం ఆయిల్ అలా వేస్తే తింటారు బాగా అన్నట్టు ఇంకా ఇలా చేస్తున్నాను.
పోతే రానా?
ఓకే,
అంతా ఎదుగుతున్నాను మళ్ళా.
సో
రా కూర్చుందాం రా. ఉమ్. ఆ.
సో ఇప్పుడు తన రియాక్షన్ ఏంటో చూద్దాము. టేస్ట్ చేసి ఎలా ఉందో తను చెప్తుంది, చూద్దాం. రండి వెళ్ళిద్దాం.
రామా.
తీసుకో ఆంటీ, తిని చెప్పు ఎలా ఉందో.
పప్ప.
కాదు కూర తిని చెప్పు,
రా, సూపర్ బాగుంది.
బాగుందా?
ఉమ్.
మరి చపాతి మిగిలిచ్చావు కదా, తినేస్తావు కదా, మిగిలిచ్చొద్దు మరి.
లేదులే. ఉమ్. లేదు.
తిను.
ముందు కాలుతా.
సూపరా? చపాతి కూడా బాగుందా?
<laughs> ఉమ్, బాగుంది కదా. ఉమ్, కూర బాగుంది.
సో నా వీడియో అయితే అంతే అండి. నేను ఇవాళ చేసిన butter paneer curry and then phulka. So మేమైతే ఇంకా తినలేదు. సో కొంచెం సేపు అయినాక, ఇప్పుడు ప్రజెంట్ ఎంత అవుతుంది టైము, వన్ అవుతున్నట్టుంది. సో టూ ఓ క్లాక్ అలా తింటాము. సో టూ ఓ క్లాక్కి మేము పుల్కాలు చేసుకొని తింటాము. నేను మా ఆయన ఇంట్లో మేము ఇద్దరే ఉన్నాం ప్రజెంట్. మా వదిన లేదు, తను బయటకు వెళ్ళింది కాబట్టి మా ఇద్దరికి, అండ్ నా కొడుకు స్కూల్లోనే తినేస్తాడు కాబట్టి మా ఇద్దరికి మాత్రమే ఇప్పుడు. సో కర్రీ అయితే నైట్కి కూడా సరిపోతుంది.
సో నా వీడియో అయితే అంతే. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి పన్నీర్ బటర్ మసాలా ఇష్టమో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. సో thank you. Next వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you. Bye bye.